ప్రభుత్వం సీరియస్ గా తీసుకుందన్నారు తెలంగాణ cm revanth reddy. సీఎంతో టాలీవుడ్ పెద్దల భేటీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్
ఇక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ ఇండస్ట్రీ నుంచి ప్రధానంగా అందరూ కలిసి సీఎంతో కలిసి కూర్చున్న సమావేశం కూడా ఇదే కావడం అన్నది విశేషం. ఇక సంధ్యా ఘటనకు సంబంధించిన అంశం అన్నదే ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. సామాన్యుడు ప్రేక్షకులు చనిపోవడంతో పాటు ప్రేక్షకుడు కుమారుడు ఇప్పటికి కూడా కోమాలో ఉన్న పరిస్థితిలో ఉన్న నేపథ్యంలోనే దానిపైన ప్రభుత్వం కొంత సీరియస్ గా రియాక్ట్ అయింది. దాని తర్వాత పరిణామాలు ఇవన్నీ కూడా Allu Arjun అరెస్ట్ అనుకోండి ఇవన్నీ కూడా జరిగాయి. దాని తర్వాత ఇప్పుడు తొలిసారిగా ఈ సమావేశం జరుగుతుంది. ఇది అత్యంత ప్రాధాన్యత సంతరించుకునే ఈ సమావేశంలో ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇద్దరు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి, ప్రభుత్వం తరపున నలుగురు వీళ్ళ వీళ్ళు పాల్గొంటే, ఇక సినిమా ఇండస్ట్రీకి సంబంధించి దాదాపు ఇరవై ఇరవై రెండు మంది ప్రముఖులు ఇండస్ట్రీకి సంబంధించిన సినీ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, కొంతమంది హీరోలు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వం మరోసారి ఈ అంశంలో చర్చకొచ్చే అవకాశం ఉంటుంది. దీనిపైన అంటే ప్రభుత్వం ఎవరు వినా ఇండస్ట్రీ పట్ల ఎలాంటి కక్షపూరితంగా ప్రభుత్వం వ్యవహరించలేదు అన్న ఒక మెసేజ్ను ఇండస్ట్రీ కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఎందుకంటే ఇప్పటికే రాజకీయంగా ఈ Allu Arjun ఇష్యూను రాజకీయంగా పొలిటికలైజ్ అయిన పరిస్థితి ఉంది. కొన్ని రాజకీయ పార్టీలు ప్రభుత్వాన్ని తప్పుపడుతున్న పరిస్థితి ఉంది. ఇండస్ట్రీ పట్ల ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తున్న విమర్శలు చేస్తున్న నేపథ్యంలో వీటన్నింటి కూడా ఒక పరిష్కార దిశగా ఈ సమావేశం ఉండబోతుంది. ప్రభుత్వానికి ఇండస్ట్రీ పట్ల కన్సర్న్ ఉంది. ఇండస్ట్రీకి బాగు కోసం ప్రభుత్వం అన్ని అవసరాలను తీర్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది అన్న ఒక మెసేజ్ ఇస్తూనే సగటు ప్రేక్షకుని దృష్టిలో పెట్టుకొని అనుకోండి, సామాజిక బాధ్యతలో ఇండస్ట్రీ ఎలా ఉండాలి అన్న అంశం పైన కూడా ప్రభుత్వం ఈ సమావేశంలో స్పష్టంగా చెప్పబోతుంది. దీంతో పాటు గద్దరు అవార్డ్స్కు సంబంధించిన అంశం కూడా ప్రధానంగా చర్చకొచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు అయిన తర్వాత గద్దర్ అవార్డును నంది అవార్డు స్థానంలో గద్దర్ అవార్డును ప్రకటించింది. గద్దర్ అవార్డు సంబంధించి జీవోను కూడా జారీ చేసింది. అయితే దీని పట్ల సినిమా ఇండస్ట్రీ నుంచి సానుకూల వాతావరణం కనిపించలేదు. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వానికి సినిమా తరఫున చొరవ కూడా చూపిన పరిస్థితి లేదు. అయితే దీనిపైన భిన్నాభిప్రాయాలు ఇండస్ట్రీ వైపు నుంచి కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే గద్దర్ అన్నది ఒక ప్రజా గాయకుడు, ఉద్యమకారుడు, ఈ ప్రజా బాహుల్యంలో ఉన్న ఒక కవిగా గుర్తించాల్సి ఉంటుంది.
కొండల్
సినిమా ఇండస్ట్రీకి సినిమాకి సంబంధించి గద్దర్తో సంబంధం లేదన్న అభిప్రాయం కూడా సినిమా ఇండస్ట్రీలో వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే కొంత గద్దర్ అవార్డ్స్కు సంబంధించి సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య కొంత దానిపైన చొరవ కనపడలేదు అన్నది అంశం ఉన్న నేపథ్యంలో ఈ సమావేశంలో ప్రధానంగా దీనిపైన కూడా చర్చించే అవకాశం ఉంది.
కొండల్
ఇక బెనిఫిట్ షోలకు సంబంధించి కూడా ప్రధానంగా చర్చ జరిగే అవకాశం కూడా ఉంది.
కొండలంటే టాలీవుడ్ పెద్దలు కొన్ని ప్రతిపాదనలతో ప్రభుత్వం ముందుకొచ్చారు, వాటికి సానుకూల స్పందన ఉండొచ్చా ప్రభుత్వం నుంచి?
చెప్పండి.
ఎలా ఉండొచ్చు ప్రభుత్వం తరపున?
ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన ఉంటుంది అన్నదే ప్రభుత్వ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. ఎందుకంటే ఏదైనా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అన్నది హైదరాబాద్ లో ఒక భారీ స్థాయిలో విస్తరించింది. ఈ దేశంలోనే తెలుగు సినిమా ఇండస్ట్రీ అన్నది హైదరాబాద్ కేంద్రంగా ఉంది. ఈ ఈ ఇండస్ట్రీ ఇక్కడికి రావడానికి కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే చొరవ తీసుకుంది, దానికి సంబంధించిన సహాయ సహకారాలు అందించింది. కాబట్టి ఇండస్ట్రీని దూరం చేసుకునే అభిప్రాయం ప్రభుత్వానికి లేదు అన్నది చాలా స్పష్టంగా చెప్పబోతున్నారు. అదే అంశాన్ని ఇండస్ట్రీకి ప్రముఖులతోని ఈ సమావేశంలో ఈ అంశాన్ని చెప్పబోతున్నారు. బయట సోషల్ మీడియాలో అనుకోండి, కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్న విమర్శలను దృష్టిలో ఉంచుకొని కూడా ఈ సమావేశంలో ఈ అంశం ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి ఇండస్ట్రీ సహాయ సహకారాలు అందుతాయి. అదే సమయంలో ఇండస్ట్రీ కొంత సామాజిక బాధ్యతగా ఏం చేయాలన్నది కూడా ప్రభుత్వం ఈ అంశంలో వివరించే అవకాశం ఉంటుంది. సుమా,
కొండలంటే ప్రభుత్వం తరపున సినీ పెద్దలకు ప్రధానంగా ఎలాంటి ప్రతిపాదనలు చేసే అవకాశం ఉంది ప్రభుత్వం నుంచి సినీ పెద్దలకు ఈ భేటీలో?
ఖచ్చితంగా బెనిఫిట్ షోల అంశంలో ఇప్పటికే ఈ సంధ్యా ఘటన తర్వాత బెనిఫిట్ షోలను అనుమతి ఇవ్వమని చెప్పి చెప్పిన పరిస్థితి ఉంది. దీనిపైన ప్రభుత్వానికి విన్నవించే అవకాశం ఉంటుంది కాబట్టి బెనిఫిట్ షోల విషయంలో కొంత వెసులుబాటు ఇచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ప్రభుత్వానికి కావాల్సిన రాయితీలు ఇచ్చే అవకాశం ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇస్తుంది. దాంతోపాటు సామాజిక బాధ్యతగా ముఖ్యంగా డ్రగ్స్ పోరాటంలో అనుకోండి, వాటికి సంబంధించి cm revanth reddy గతంలోనే చెప్పడం జరిగింది. ప్రతి సినిమా ప్రమోషన్లో డ్రగ్స్ కు వ్యతిరేకంగా ఒక సినీ ఒక వీడియో బిట్టే అనుకోండి, ప్రచారంలో పాల్గొనాలి, ప్రతి హీరో సామాజిక బాధ్యతగా వాటిని తీసుకోవాలి, స్వీకరించాలని కూడా ప్రభుత్వం నుంచి ముఖ్యంగా revanth reddy దీనిపైన అసెంబ్లీ వేదిక కూడా చెప్పిన పరిస్థితి ఉంది. ఇలాంటి సామాజిక కోణంలో ఈ డ్రగ్స్ వ్యతిరేక పోరాటంలో కూడా సెలబ్రిటీలుగా ఉన్న వాళ్ళు పాల్గొనాలన్నది అంశాన్ని మరోసారి ముందుంచే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సామాజిక బాధ్యత ఇండస్ట్రీ మెలుకోవాలన్న అంశంతో పాటు కొత్త పాత అంటే ఇండస్ట్రీలో చిన్న పెద్ద, ముఖ్యంగా చిన్న పరిశ్రమ అంటే చిన్న నిర్మాతలు అనుకోండి, చిన్న డైరెక్టర్ల ప్రోత్సాహానికి సంబంధించి ప్రభుత్వం కూడా ఏం చేయబోతుంది అన్నది కూడా ఈ ప్రభుత్వం చెప్పబోతుంది. ముఖ్యంగా ఒక ఇన్స్టిట్యూట్ ను, పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ మాదిరి ఇన్స్టిట్యూట్ ను ఇక్కడ ఏర్పాటు చేసేందుకు కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉందని గతంలోనే కొంత ఈ అభిప్రాయం వ్యక్తం చేసింది. వాటికి సంబంధించి ఒక ఇండస్ట్రీకి అవసరమయ్యే శిక్షణ అనుకోండి, ఈ పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ మాదిరిగా ఇక్కడ ఒక ఇన్స్టిట్యూట్ ను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఇలాంటి అవసరాలను కూడా మీరు ప్రభుత్వం నుంచి తీసుకోండి అన్న అంశాన్ని కూడా ఇండస్ట్రీకి చెప్పబోతుంది.
కొండల్
సుమా,
కొండల్ అంటే మనకు తాజా సమాచారం ప్రకారం టాలీవుడ్ పెద్దలతో cm revanth reddy సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి కాస్త ఆవేదన వ్యక్తం చేశారు. ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం అంటూ కూడా మనకు అప్డేట్ అందుతుంది cm revanth reddy కామెంట్స్ కి సంబంధించి. అంటే ఈ ఇష్యూని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది అనుకోవచ్చా? ఈ భేటీలో దీనికి సంబంధించి ఎక్కువగా చర్చ జరిగే ఛాన్స్ కనబడుతుందా? ఈ వ్యాఖ్యలు ఎట్లా చూడాలి?
ఖచ్చితంగా ఈ అంశం అన్నది ప్రధానమైన అంశంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఆ ఘటన తర్వాత జరిగిన పరిణామాల తర్వాతనే ఈ కీలక మీటింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఆ లోకల్ ఏసీపీ అనుకోండి, సిఐ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. అంటే ఈ ఇష్యూ ఎంత సీరియస్ గా ప్రభుత్వం తీసుకుందన్న దానికి cm revanth reddy అసెంబ్లీ వేదికగా చేసిన వ్యాఖ్యలను కూడా మనం చూడాల్సి ఉంటుంది. అదే అంశాన్ని ఇండస్ట్రీకి చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పటికే అసెంబ్లీ వేదికగా సీఎం చెప్పిన తర్వాత Allu Arjun ప్రెస్ మీట్ పెట్టి వాటన్నిటిని కూడా కొట్టిపారేసిన పరిస్థితి ఉంది. క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్న అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే దానికి కౌంటర్ గానే ఆ రోజు ఏం జరిగిందన్నది ఇప్పటికే పోలీసులు కూడా హైదరాబాద్ సిపి మొత్తం వీడియో ప్రజెంటేషన్ కూడా ప్రజెంట్ చేసిన పరిస్థితి. ఇదే అంశాన్ని మరోసారి ఇండస్ట్రీ పెద్దలు, ఎందుకంటే దీంట్లో డైరెక్టర్లు ఉన్నారు, ప్రొడ్యూసర్లు ఉన్నారు, సినిమా హీరోలు కూడా, ప్రముఖ హీరోలు కూడా ఉన్నారు కాబట్టి వీరందరూ కూడా ప్రభుత్వం ఆ ఘటన విషయంలో ప్రభుత్వం ఎందుకు స్పందించాల్సి వచ్చింది, ఎవరి పక్షాన స్పందించింది, ఎందుకు స్పందించడానికి కారణాలు ఏంటి అన్నది కూడా ప్రభుత్వం ముఖ్యంగా cm revanth reddy వాళ్ళకు వివరించినట్టుగా తెలుస్తుంది. ఇదే అంశం పట్ల సీఎం మరోసారి తన ఆవేదన కూడా వ్యక్తం చేసినట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక మహిళ చనిపోతే దాదాపు ఇరవై రోజుల వరకు, అంటే సీఎం రెస్పాండ్ అయ్యే వరకు కూడా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో సానుభూతి కానీ ఆ కుటుంబానికి జరగాల్సిన దక్కాల్సిన ఆదరణ కూడా దక్కలేదు. ఇదంతా కూడా ఒక సామాన్యుల్లో కలిసివేసే సంఘటన చూడాల్సి ఉంటుంది. సామాన్యునికి భరోసా కల్పించాల్సిన బాధ్యత ఎవరైతే కన్సర్న్ మైత్రి ఇండస్ట్రీకి సంబంధించిన ఆ బ్యానర్కే అనుకోండి, సినిమా హీరో కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ బాధ్యత ఎవరు కూడా నిర్వర్తించని కారణంగానే తాము ఆ రోజు మాట్లాడానన్న ఆవేదన కూడా cm revanth reddy వాళ్ళకి వివరించినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఈ సంధ్యా ఘటన ఇష్యూ అన్నది ప్రధానంగా ఈ మీటింగ్ లో చర్చకు వచ్చింది. దానిపైన ఒక మరోసారి ఇండస్ట్రీకి సంబంధించిన అందరికి కూడా అర్థమయ్యే రీతిలో తాను ఎందుకు కామెంట్ చేయాల్సి వచ్చింది, తనకు ఏ ఒక హీరోనో వ్యతిరేకం కాదు, ఇండస్ట్రీ అంటే వ్యతిరేకం కాదు, ఇండస్ట్రీ బాగు కోసం ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న మెసేజ్ను వీరందరూ కూడా cm revanth reddy ఇచ్చినట్టుగా తెలుస్తుంది. Suma.
Thank you Kondal.
సీఎం రేవంత్ రెడ్డితో టాలీవుడ్ ప్రముఖుల భేటీ కొనసాగుతోంది. ఈ భేటీలో తెలంగాణ cm revanth reddy కొన్ని కీలక కామెంట్స్ ని చేశారు. సినీ ప్రముఖులతో భేటీ సందర్భంగా సీఎం ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. సంధ్యా థియేటర్ ఘటనలో ఈ తొక్కిసలాటకు సంబంధించి ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్ల ప్రభుత్వం ఈ ఇష్యూను సీరియస్ గా తీసుకుందని cm revanth reddy సినీ ప్రముఖులతో మాట్లాడడం జరిగింది. మరోవైపు చూసినట్లయితే చిక్కడపల్లి పోలీసులతో పాటు ఏసీబీ కూడా ఈ భేటీకి హాజరయ్యారు. సంధ్యా థియేటర్ ఘటన ఆవేదనకు గురి చేసిందంటూ సీఎం వ్యాఖ్యానించారు. ఓవరాల్ గా చూసినట్లయితే ఈ ఇష్యూని ప్రభుత్వం కొంత సీరియస్ గా తీసుకున్నట్లు మనకు తెలుస్తుంది. మరోవైపు టాలీవుడ్ పెద్దలు కూడా దీనికి సంబంధించి వాళ్ళు రియాక్ట్ అయ్యే అవకాశం కనబడుతుంది. బెనిఫిట్ షోల విషయంలో కావచ్చు, టికెట్ రేట్ల అంశానికి సంబంధించి కావచ్చు, సినీ పెద్దలకు సంబంధించిన రాయితీలు, సినిమా నిర్మాతలకు సంబంధించిన రాయితీల అంశంపై కూడా మాట్లాడే అవకాశం కనబడుతుంది. మొత్తం ఇరవై ఒక్క మంది ప్రొడ్యూసర్లు, పదమూడు మంది డైరెక్టర్లు, పదకొండు మంది హీరోలు ఈ భేటీలో హాజరయ్యారు. సంధ్యా థియేటర్ ఘటనపై cm revanth reddy ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్లే ఈ ఘటనను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుందంటూ సినీ పెద్దలకు వివరించే ప్రయత్నం చేసింది ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డితో టాలీవుడ్ ప్రముఖుల భేటీ కొనసాగుతోంది. ఈ సమావేశంలో ఇరవై ఒక్క మంది ప్రొడ్యూసర్లు, పదమూడు మంది డైరెక్టర్లు, పదకొండు మంది హీరోలు హాజరయ్యారు. సంధ్యా థియేటర్ ఘటనపై సీఎం రేవంత్ ఆవేదన వ్యక్తం చేశారు. ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్లే ఈ ఘటనను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుందన్నారు తెలంగాణ cm revanth reddy. సీఎంతో టాలీవుడ్ పెద్దల భేటీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
ఇక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ ఇండస్ట్రీ నుంచి ప్రధానంగా అందరూ కలిసి సీఎంతో కలిసి కూర్చున్న సమావేశం కూడా ఇదే కావడం అన్నది విశేషం. ఇక సంధ్యా ఘటనకు సంబంధించిన అంశం అన్నదే ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. సామాన్యుడు ప్రేక్షకులు చనిపోవడంతో పాటు ప్రేక్షకుడు కుమారుడు ఇప్పటికి కూడా కోమాలో ఉన్న పరిస్థితులు ఉన్న నేపథ్యంలోనే దానిపైన ప్రభుత్వం కొంత సీరియస్ గా రియాక్ట్ అయింది. దాని తర్వాత పరిణామాలు ఇవన్నీ కూడా Allu Arjun అరెస్ట్ అనుకోండి, ఇవన్నీ కూడా జరిగాయి. దాని తర్వాత ఇప్పుడు తొలిసారిగా ఈ సమావేశం జరుగుతుంది. ఇది అత్యంత ప్రాధాన్యత సంతరించుకునే ఈ సమావేశంలో ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇద్దరు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి ప్రభుత్వం తరపున నలుగురు వీళ్ళ వీళ్ళు పాల్గొంటే, ఇక సినిమా ఇండస్ట్రీకి సంబంధించి దాదాపు ఇరవై ఇరవై రెండు మంది ప్రముఖులు, ఇండస్ట్రీకి సంబంధించిన సినీ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, కొంతమంది హీరోలు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వం మరోసారి ఈ అంశంలో చర్చకొచ్చే అవకాశం ఉంటుంది. దీనిపైన అంటే ప్రభుత్వం ఎవరు వినా ఇండస్ట్రీ పట్ల ఎలాంటి కక్షపూరితంగా ప్రభుత్వం వ్యవహరించలేదు అన్న ఒక మెసేజ్ను ఇండస్ట్రీ కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఎందుకంటే ఇప్పటికే రాజకీయంగా ఈ Allu Arjun ఇష్యూను రాజకీయంగా పొలిటికలైజ్ అయిన పరిస్థితి ఉంది. కొన్ని రాజకీయ పార్టీలు ప్రభుత్వాన్ని తప్పుపడుతున్న పరిస్థితి ఉంది. ఇండస్ట్రీ పట్ల ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తున్న విమర్శలు చేస్తున్న నేపథ్యంలో వీటన్నింటి కూడా ఒక పరిష్కార దిశగా ఈ సమావేశం ఉండబోతుంది. ప్రభుత్వానికి ఇండస్ట్రీ పట్ల కన్సర్న్ ఉంది. ఇండస్ట్రీకి బాగు కోసం ప్రభుత్వం అన్ని అవసరాలను తీర్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని ఒక మెసేజ్ ఇస్తూనే సగటు ప్రేక్షకుని దృష్టిలో పెట్టుకొని అనుకోండి, సామాజిక బాధ్యతలో ఇండస్ట్రీ ఎలా ఉండాలి అన్న అంశం పైన కూడా ప్రభుత్వం ఈ సమావేశంలో స్పష్టంగా చెప్పబోతుంది. దీంతో పాటు గద్దరు అవార్డ్స్కు సంబంధించిన అంశం కూడా ప్రధానంగా చర్చకొచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు అయిన తర్వాత గద్దర్ అవార్డును, నంది అవార్డు స్థానంలో గద్దర్ అవార్డును ప్రకటించింది. గద్దర్ అవార్డు సంబంధించి జీవోను కూడా జారీ చేసింది. అయితే దీని పట్ల సినిమా ఇండస్ట్రీ నుంచి సానుకూల వాతావరణం కనిపించలేదు. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వానికి సినిమా తరఫున చొరవ కూడా చూపిన పరిస్థితి లేదు. అయితే దీనిపైన భిన్నాభిప్రాయాలు ఇండస్ట్రీ వైపు నుంచి కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే గద్దర్ అన్నది ఒక ప్రజా గాయకుడు, ఉద్యమకారుడు, ఈ ప్రజా బాహుల్యంలో ఉన్న ఒక కవిగా గుర్తించాల్సి ఉంటుంది.
కొండల్
సినిమా ఇండస్ట్రీకి సినిమాకి సంబంధించి గద్దర్తో సంబంధం లేదన్న అభిప్రాయం కూడా సినిమా ఇండస్ట్రీలో వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే కొంత గద్దర్ అవార్డ్స్ కు సంబంధించి సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య కొంత దానిపైన చొరవ కనపడలేదు అన్నది అంశం ఉన్న నేపథ్యంలో ఈ సమావేశంలో ప్రధానంగా దీనిపైన కూడా చర్చించే అవకాశం ఉంది.
కొండల్
ఇక బెనిఫిట్ షోలకు సంబంధించి కూడా ప్రధానంగా చర్చ జరిగే అవకాశం కూడా ఉంది.
కొండల్ అంటే టాలీవుడ్ పెద్దలు కొన్ని ప్రతిపాదనలతో ప్రభుత్వం ముందుకొచ్చారు.
చెప్పండి,
వాటికి సానుకూల స్పందన ఉండొచ్చా ప్రభుత్వం నుంచి? ఎలా ఉండొచ్చు ప్రభుత్వం తరపున?
ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన ఉంటుంది అన్నదే ప్రభుత్వ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. ఎందుకంటే ఏదైనా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అన్నది హైదరాబాద్ లో ఒక భారీ స్థాయిలో విస్తరించింది. ఈ దేశంలోనే తెలుగు సినిమా ఇండస్ట్రీ అన్నది హైదరాబాద్ కేంద్రంగా ఉంది. ఈ ఈ ఇండస్ట్రీ ఇక్కడికి రావడానికి కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే చొరవ తీసుకుంది, దానికి సంబంధించిన సహాయ సహకారాలు అందించింది. కాబట్టి ఇండస్ట్రీని దూరం చేసుకునే అభిప్రాయం ప్రభుత్వానికి లేదు అన్నది చాలా స్పష్టంగా చెప్పబోతున్నారు. అదే అంశాన్ని ఇండస్ట్రీకి ప్రముఖులతోని ఈ సమావేశంలో ఈ అంశాన్ని చెప్పబోతున్నారు. బయట సోషల్ మీడియా అనుకోండి, కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్న విమర్శలను దృష్టిలో ఉంచుకొని కూడా ఈ సమావేశంలో ఈ అంశం పైన ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి ఇండస్ట్రీ సహాయ సహకారాలు అందుతాయి. అదే సమయంలో ఇండస్ట్రీ కొంత సామాజిక బాధ్యతగా ఏం చేయాలన్నది కూడా ప్రభుత్వం ఈ అంశంలో వివరించే అవకాశం ఉంటుంది.
సుమా,
కొండలంటే ప్రభుత్వం తరపున సినీ పెద్దలకు ప్రధానంగా ఎలాంటి ప్రతిపాదనలు చేసే అవకాశం ఉంది ప్రభుత్వం నుంచి సినీ పెద్దలకు ఈ భేటీలో?
ఖచ్చితంగా బెనిఫిట్ షోల అంశంలో ఇప్పటికే ఈ సంధ్యా ఘటన తర్వాత బెనిఫిట్ షోలను అనుమతి ఇవ్వమని చెప్పి చెప్పిన పరిస్థితి ఉంది. దీనిపైన ప్రభుత్వానికి విన్నవించే అవకాశం ఉంటుంది కాబట్టి బెనిఫిట్ షోల విషయంలో కొంత వెసులుబాటు ఇచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ప్రభుత్వానికి కావాల్సిన రాయితీలు ఇచ్చే అవకాశం ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇస్తుంది. దాంతోపాటు సామాజిక బాధ్యతగా ముఖ్యంగా డ్రగ్స్ పోరాటంలో అనుకోండి, వాటికి సంబంధించి cm revanth reddy గతంలోనే చెప్పడం జరిగింది. ప్రతి సినిమా ప్రమోషన్లో డ్రగ్స్ కు వ్యతిరేకంగా ఒక సినీ ఒక వీడియో బిట్టే అనుకోండి, ప్రచారంలో పాల్గొనాలి, ప్రతి హీరో సామాజిక బాధ్యతగా వాటిని తీసుకోవాలి, స్వీకరించాలని కూడా ప్రభుత్వం నుంచి ముఖ్యంగా revanth reddy దీనిపైన అసెంబ్లీ వేదిక కూడా చెప్పిన పరిస్థితి ఉంది. ఇలాంటి సామాజిక కోణంలో ఈ డ్రగ్స్ వ్యతిరేక పోరాటంలో కూడా సెలబ్రిటీలుగా ఉన్న వాళ్ళు పాల్గొనాలన్నది అంశాన్ని మరోసారి ముందుంచే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సామాజిక బాధ్యతగా ప్రభుత్వం తీసుకుంటున్న కార్యక్రమాలకు సామాజిక బాధ్యతగా తమ ప్రమోషన్లో కూడా ఉండాలనే అవకాశాన్ని కూడా ఆ అభిప్రాయాన్ని కూడా చెప్పే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా సగటు ప్రేక్షకుని దృష్టిలో ఉంచుకొని ఇండస్ట్రీ మెలుకోవాలన్న అంశంతో పాటు కొత్త పాత అంటే ఇండస్ట్రీలో చిన్న పెద్ద ముఖ్యంగా చిన్న పరిశ్రమ అంటే చిన్న నిర్మాతలు అనుకోండి, చిన్న డైరెక్టర్ల ప్రోత్సాహానికి సంబంధించి ప్రభుత్వం కూడా ఏం చేయబోతుంది అన్నది కూడా ఈ ప్రభుత్వం చెప్పబోతుంది. ముఖ్యంగా ఒక ఇన్స్టిట్యూట్ను, పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ మాదిరి ఇన్స్టిట్యూట్ను ఇక్కడ ఏర్పాటు చేసేందుకు కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉందని గతంలోనే కొంత ఈ అభిప్రాయం వ్యక్తం చేసింది. వాటికి సంబంధించి ఒక ఇండస్ట్రీకి అవసరమయ్యే శిక్షణ అనుకోండి, ఈ పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ మాదిరిగా ఇక్కడ ఒక ఇన్స్టిట్యూట్ను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఇలాంటి అవసరాలను కూడా మీరు ప్రభుత్వం నుంచి తీసుకోండి అన్న అంశాన్ని కూడా ఇండస్ట్రీకి చెప్పబోతుంది.
కొండల్
సుమా,
కొండల్ అంటే మనకు తాజా సమాచారం ప్రకారం టాలీవుడ్ పెద్దలతో cm revanth reddy సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి కాస్త ఆవేదన వ్యక్తం చేశారు. ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం అంటూ కూడా మనకు అప్డేట్ అందుతుంది cm revanth reddy కామెంట్స్ కి సంబంధించి. అంటే ఈ ఇష్యూని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది అనుకోవచ్చా? ఈ భేటీలో దీనికి సంబంధించి ఎక్కువగా చర్చ జరిగే ఛాన్స్ కనబడుతుందా? ఈ వ్యాఖ్యలు ఎట్లా చూడాలి?
ఖచ్చితంగా ఈ అంశం అన్నది ప్రధానమైన అంశంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఆ ఘటన తర్వాత జరిగిన పరిణామాల తర్వాతనే ఈ కీలక మీటింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఆ లోకల్ ఏసీపీ అనుకోండి, సిఐ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. అంటే ఈ ఇష్యూ ఎంత సీరియస్ గా ప్రభుత్వం తీసుకుందన్న దానికి cm revanth reddy అసెంబ్లీ వేదికగా చేసిన వ్యాఖ్యలను కూడా మనం చూడాల్సి ఉంటుంది. అదే అంశాన్ని ఇండస్ట్రీకి చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పటికే అసెంబ్లీ వేదికగా సీఎం చెప్పిన తర్వాత అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి వాటన్నిటిని కూడా కొట్టిపారేసిన పరిస్థితి ఉంది. క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే దానికి కౌంటర్ గానే ఆ రోజు ఏం జరిగిందన్నది ఇప్పటికే పోలీసులు కూడా హైదరాబాద్ సిపి మొత్తం వీడియో ప్రజెంటేషన్ కూడా ప్రజెంట్ చేసిన పరిస్థితి. ఇదే అంశాన్ని మరోసారి ఇండస్ట్రీ పెద్దలు, ఎందుకంటే దీంట్లో డైరెక్టర్లు ఉన్నారు, ప్రొడ్యూసర్లు ఉన్నారు, సినిమా హీరోలు కూడా, ప్రముఖ హీరోలు కూడా ఉన్నారు కాబట్టి వీరందరూ కూడా ప్రభుత్వం ఆ ఘటన విషయంలో ప్రభుత్వం ఎందుకు స్పందించాల్సి వచ్చింది, ఎవరి పక్షాన స్పందించింది, ఎందుకు స్పందించడానికి కారణాలు ఏంటి అన్నది కూడా ప్రభుత్వం ముఖ్యంగా cm revanth reddy వాళ్ళకు వివరించినట్టుగా తెలుస్తుంది. ఇదే అంశం పట్ల సీఎం మరోసారి తన ఆవేదన కూడా వ్యక్తం చేసినట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక మహిళ చనిపోతే దాదాపు ఇరవై రోజుల వరకు, అంటే సీఎం రెస్పాండ్ అయ్యే వరకు కూడా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో సానుభూతి కానీ ఆ కుటుంబానికి జరగాల్సిన దక్కాల్సిన ఆదరణ కూడా దక్కలేదు. ఇదంతా కూడా ఒక సామాన్యుల్లో కలిసివేసే సంఘటన చూడాల్సి ఉంటుంది. సామాన్యునికి భరోసా కల్పించాల్సిన బాధ్యత ఎవరైతే కన్సర్న్ మైత్రి ఇండస్ట్రీకి సంబంధించిన ఆ బ్యానర్కే అనుకోండి, సినిమా హీరో కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ బాధ్యత ఎవరు కూడా నిర్వర్తించని కారణంగానే తాము ఆ రోజు మాట్లాడానన్న ఆవేదన కూడా cm revanth reddy వాళ్ళకి వివరించినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఈ సంధ్యా ఘటన ఇష్యూ అన్నది ప్రధానంగా ఈ మీటింగ్ లో చర్చకు వచ్చింది. దానిపైన ఒక మరోసారి ఇండస్ట్రీకి సంబంధించిన అందరికి కూడా అర్థమయ్యే రీతిలో తాను ఎందుకు కామెంట్ చేయాల్సి వచ్చింది, తనకు ఏ ఒక హీరోనో వ్యతిరేకం కాదు, ఇండస్ట్రీ అంటే వ్యతిరేకం కాదు, ఇండస్ట్రీ బాగు కోసం ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న మెసేజ్ను వీరందరూ కూడా cm revanth reddy ఇచ్చినట్టుగా తెలుస్తుంది. Suma.
Thank you Kondal. C M Revanth రెడ్డితో టాలీవుడ్ ప్రముఖుల భేటీ కొనసాగుతోంది. ఈ భేటీలో తెలంగాణ cm revanth reddy కొన్ని కీలక కామెంట్స్ ని చేశారు. సినీ ప్రముఖులతో భేటీ సందర్భంగా సీఎం ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. సంధ్యా థియేటర్ ఘటనలో ఈ తొక్కిసలాటకు సంబంధించి ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్ల ప్రభుత్వం ఈ ఇష్యూను సీరియస్ గా తీసుకుందని cm revanth reddy సినీ ప్రముఖులతో మాట్లాడడం జరిగింది. మరోవైపు చూసినట్లయితే చిక్కడపల్లి పోలీసులతో పాటు ఏసీబీ కూడా ఈ భేటీకి హాజరయ్యారు. సంధ్యా థియేటర్ ఘటన ఆవేదనకు గురి చేసిందంటూ సీఎం వ్యాఖ్యానించారు. ఓవరాల్ గా చూసినట్లయితే ఈ ఇష్యూని ప్రభుత్వం కొంత సీరియస్ గా తీసుకున్నట్లు మనకు తెలుస్తుంది. మరోవైపు టాలీవుడ్ పెద్దలు కూడా దీనికి సంబంధించి వాళ్ళు రియాక్ట్ అయ్యే అవకాశం కనబడుతుంది. బెనిఫిట్ షోల విషయంలో కావచ్చు, టికెట్ రేట్ల అంశానికి సంబంధించి కావచ్చు, సినీ పెద్దలకు సంబంధించిన రాయితీలు, సినిమా నిర్మాతలకు సంబంధించిన రాయితీల అంశంపై కూడా మాట్లాడే అవకాశం కనబడుతుంది. మొత్తం ఇరవై ఒక్క మంది ప్రొడ్యూసర్లు, పదమూడు మంది డైరెక్టర్లు, పదకొండు మంది హీరోలు ఈ భేటీలో హాజరయ్యారు. సంధ్యా థియేటర్ ఘటనపై cm revanth reddy ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్లే ఈ ఘటనను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుందంటూ సినీ పెద్దలకు వివరించే ప్రయత్నం చేసింది ప్రభుత్వం.
సీఎం రేవంత్ రెడ్డితో టాలీవుడ్ ప్రముఖుల భేటీ కొనసాగుతోంది. ఈ సమావేశంలో ఇరవై ఒక్క మంది ప్రొడ్యూసర్లు, పదమూడు మంది డైరెక్టర్లు, పదకొండు మంది హీరోలు హాజరయ్యారు. సంధ్యా థియేటర్ ఘటనపై సీఎం రేవంత్ ఆవేదన వ్యక్తం చేశారు. ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్లే ఈ ఘటనను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుందన్నారు తెలంగాణ cm revanth reddy. సీఎంతో టాలీవుడ్ పెద్దల భేటీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
ఇక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ ఇండస్ట్రీ నుంచి ప్రధానంగా అందరూ కలిసి సీఎంతో కలిసి కూర్చున్న సమావేశం కూడా ఇదే కావడం అన్నది విశేషం. ఇక సంధ్యా ఘటనకు సంబంధించిన అంశం అన్నదే ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. సామాన్యుడు ప్రేక్షకులు చనిపోవడంతో పాటు ప్రేక్షకుడు కుమారుడు ఇప్పటికి కూడా కోమాలో ఉన్న పరిస్థితులు ఉన్న నేపథ్యంలోనే దానిపైన ప్రభుత్వం కొంత సీరియస్ గా రియాక్ట్ అయింది. దాని తర్వాత పరిణామాలు ఇవన్నీ కూడా Allu Arjun అరెస్ట్ అనుకోండి, ఇవన్నీ కూడా జరిగాయి. దాని తర్వాత ఇప్పుడు తొలిసారిగా ఈ సమావేశం జరుగుతుంది. ఇది అత్యంత ప్రాధాన్యత సంతరించుకునే ఈ సమావేశంలో ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇద్దరు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి, ప్రభుత్వం తరఫున నలుగురు వీళ్ళ వీళ్ళు పాల్గొంటే, ఇక సినిమా ఇండస్ట్రీకి సంబంధించి దాదాపు ఇరవై ఇరవై రెండు మంది ప్రముఖులు ఇండస్ట్రీకి సంబంధించిన సినీ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, కొంతమంది హీరోలు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వం మరోసారి ఈ అంశంలో చర్చకొచ్చే అవకాశం ఉంటుంది. దీనిపైన అంటే ప్రభుత్వం ఎవరు వినా ఇండస్ట్రీ పట్ల ఎలాంటి కక్షపూరితంగా ప్రభుత్వం వ్యవహరించలేదు అన్న ఒక మెసేజ్ను ఇండస్ట్రీ కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఎందుకంటే ఇప్పటికే రాజకీయంగా ఈ Allu Arjun ఇష్యూను రాజకీయంగా పొలిటికలైజ్ అయిన పరిస్థితి ఉంది. కొన్ని రాజకీయ పార్టీలు ప్రభుత్వాన్ని తప్పుపడుతున్న పరిస్థితి ఉంది. ఇండస్ట్రీ పట్ల ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తున్న విమర్శలు చేస్తున్న నేపథ్యంలో వీటన్నింటి కూడా ఒక పరిష్కార దిశగా ఈ సమావేశం ఉండబోతుంది. ప్రభుత్వానికి ఇండస్ట్రీ పట్ల కన్సర్న్ ఉంది. ఇండస్ట్రీకి బాగు కోసం ప్రభుత్వం అన్ని అవసరాలను తీర్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని ఒక మెసేజ్ ఇస్తూనే సగటు ప్రేక్షకుని దృష్టిలో పెట్టుకొని అనుకోండి, సామాజిక బాధ్యతలో ఇండస్ట్రీ ఎలా ఉండాలి అన్న అంశం పైన కూడా ప్రభుత్వం ఈ సమావేశంలో స్పష్టంగా చెప్పబోతుంది. దీంతో పాటు గద్దరు అవార్డ్స్కు సంబంధించిన అంశం కూడా ప్రధానంగా చర్చకొచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు అయిన తర్వాత గద్దర్ అవార్డును, నంది అవార్డు స్థానంలో గద్దర్ అవార్డును ప్రకటించింది. గద్దర్ అవార్డు సంబంధించి జీవోను కూడా జారీ చేసింది. అయితే దీని పట్ల సినిమా ఇండస్ట్రీ నుంచి సానుకూల వాతావరణం కనిపించలేదు. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వానికి సినిమా తరఫున చొరవ కూడా చూపిన పరిస్థితి లేదు. అయితే దీనిపైన భిన్నాభిప్రాయాలు ఇండస్ట్రీ వైపు నుంచి కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే గద్దర్ అన్నది ఒక ప్రజా గాయకుడు, ఉద్యమకారుడు, ఈ ప్రజా బాహుల్యంలో ఉన్న ఒక కవిగా గుర్తించాల్సి ఉంటుంది.
కొండల్
సినిమా ఇండస్ట్రీకి సినిమాకి సంబంధించి గద్దర్తో సంబంధం లేదన్న అభిప్రాయం కూడా సినిమా ఇండస్ట్రీలో వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే కొంత గద్దర్ అవార్డ్స్ కు సంబంధించి సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య కొంత దానిపైన చొరవ కనపడలేదు అన్నది అంశం ఉన్న నేపథ్యంలో ఈ సమావేశంలో ప్రధానంగా దీనిపైన కూడా చర్చించే అవకాశం ఉంది.
కొండల్
ఇక బెనిఫిట్ షోలకు సంబంధించి కూడా ప్రధానంగా చర్చ జరిగే అవకాశం కూడా ఉంది.
కొండల్ అంటే టాలీవుడ్ పెద్దలు కొన్ని ప్రతిపాదనలతో ప్రభుత్వం ముందుకొచ్చారు.
చెప్పండి,
వాటికి సానుకూల స్పందన ఉండొచ్చా ప్రభుత్వం నుంచి? ఎలా ఉండొచ్చు ప్రభుత్వం తరపున?
ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన ఉంటుంది అన్నదే ప్రభుత్వ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. ఎందుకంటే ఏదైనా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అన్నది హైదరాబాద్ లో ఒక భారీ స్థాయిలో విస్తరించింది. ఈ దేశంలోనే తెలుగు సినిమా ఇండస్ట్రీ అన్నది హైదరాబాద్ కేంద్రంగా ఉంది. ఈ ఈ ఇండస్ట్రీ ఇక్కడికి రావడానికి కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే చొరవ తీసుకుంది, దానికి సంబంధించిన సహాయ సహకారాలు అందించింది. కాబట్టి ఇండస్ట్రీని దూరం చేసుకునే అభిప్రాయం ప్రభుత్వానికి లేదు అన్నది చాలా స్పష్టంగా చెప్పబోతున్నారు. అదే అంశాన్ని ఇండస్ట్రీకి ప్రముఖులతోని ఈ సమావేశంలో ఈ అంశాన్ని చెప్పబోతున్నారు. బయట సోషల్ మీడియా అనుకోండి, కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్న విమర్శలను దృష్టిలో ఉంచుకొని కూడా ఈ సమావేశంలో ఈ అంశం ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి ఇండస్ట్రీ సహాయ సహకారాలు అందుతాయి. అదే సమయంలో ఇండస్ట్రీ కొంత సామాజిక బాధ్యతగా ఏం చేయాలన్నది కూడా ప్రభుత్వం ఈ అంశంలో వివరించే అవకాశం ఉంటుంది. సుమా,
కొండల్ అంటే ప్రభుత్వం తరపున సినీ పెద్దలకు ప్రధానంగా ఎలాంటి ప్రతిపాదనలు చేసే అవకాశం ఉంది ప్రభుత్వం నుంచి సినీ పెద్దలకు ఈ భేటీలో?
ఖచ్చితంగా బెనిఫిట్ షోల అంశంలో ఇప్పటికే ఈ సంధ్యా ఘటన తర్వాత బెనిఫిట్ షోలను అనుమతి ఇవ్వమని చెప్పి చెప్పిన పరిస్థితి ఉంది. దీనిపైన ప్రభుత్వానికి విన్నవించే అవకాశం ఉంటుంది. కాబట్టి బెనిఫిట్ షోల విషయంలో కొంత వెసులుబాటు ఇచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ప్రభుత్వానికి కావాల్సిన రాయితీలు ఇచ్చే అవకాశం ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇస్తుంది. దాంతోపాటు సామాజిక బాధ్యతగా ముఖ్యంగా డ్రగ్స్ పోరాటంలో అనుకోండి, వాటికి సంబంధించి cm revanth reddy గతంలోనే చెప్పడం జరిగింది. ప్రతి సినిమా ప్రమోషన్లో డ్రగ్స్ కు వ్యతిరేకంగా ఒక సినీ ఒక వీడియో బిట్టే అనుకోండి, ప్రచారంలో పాల్గొనాలి, ప్రతి హీరో సామాజిక బాధ్యతగా వాటిని తీసుకోవాలి, స్వీకరించాలని కూడా ప్రభుత్వం నుంచి ముఖ్యంగా revanth reddy దీనిపైన అసెంబ్లీ వేదిక కూడా చెప్పిన పరిస్థితి ఉంది. ఆ ఇలాంటి సామాజిక కోణంలో ఈ డ్రగ్స్ వ్యతిరేక పోరాటంలో కూడా సెలబ్రిటీలుగా ఉన్న వాళ్ళు పాల్గొనాలన్నది అంశాన్ని మరోసారి ముందుంచే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సామాజిక బాధ్యతగా ప్రభుత్వం తీసుకుంటున్న కార్యక్రమాలకు సామాజిక బాధ్యతగా తమ ప్రమోషన్లో కూడా ఉండాలనే అవకాశాన్ని కూడా ఆ అభిప్రాయాన్ని కూడా చెప్పే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా సగటు ప్రేక్షకుని దృష్టిలో ఉంచుకొని ఇండస్ట్రీ మెలుకోవాలన్న అంశంతో పాటు కొత్త పాత అంటే ఇండస్ట్రీలో చిన్న పెద్ద ముఖ్యంగా చిన్న పరిశ్రమ అంటే చిన్న నిర్మాతలు అనుకోండి, చిన్న డైరెక్టర్ల ప్రోత్సాహానికి సంబంధించి ప్రభుత్వం కూడా ఏం చేయబోతుంది అన్నది కూడా ఈ ప్రభుత్వం చెప్పబోతుంది. ముఖ్యంగా ఒక ఇన్స్టిట్యూట్ ను పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ మాదిరి ఇన్స్టిట్యూట్ ను ఇక్కడ ఏర్పాటు చేసేందుకు కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉందని గతంలోనే కొంత ఈ అభిప్రాయం వ్యక్తం చేసింది. వాటికి సంబంధించి ఒక ఇండస్ట్రీకి అవసరమయ్యే శిక్షణ అనుకోండి, ఈ పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ మాదిరిగా ఇక్కడ ఒక ఇన్స్టిట్యూట్ ను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఇలాంటి అవసరాలను కూడా మీరు ప్రభుత్వం నుంచి తీసుకోండి అన్న అంశాన్ని కూడా ఇండస్ట్రీకి చెప్పబోతుంది.
కొండల్
సుమా,
కొండల్ అంటే మనకు తాజా సమాచారం ప్రకారం టాలీవుడ్ పెద్దలతో cm revanth reddy సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి కాస్త ఆవేదన వ్యక్తం చేశారు. ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం అంటూ కూడా మనకు అప్డేట్ అందుతుంది cm revanth reddy కామెంట్స్ కి సంబంధించి. అంటే ఈ ఇష్యూని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది అనుకోవచ్చా? ఈ భేటీలో దీనికి సంబంధించి ఎక్కువగా చర్చ జరిగే ఛాన్స్ కనబడుతుందా? ఈ వ్యాఖ్యలు ఎట్లా చూడాలి?
ఖచ్చితంగా ఈ అంశం అన్నది ప్రధానమైన అంశంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఆ ఘటన తర్వాత జరిగిన పరిణామాల తర్వాతనే ఈ కీలక మీటింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఆ లోకల్ ఏసీపీ అనుకోండి, సిఐ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. అంటే ఈ ఇష్యూ ఎంత సీరియస్ గా ప్రభుత్వం తీసుకుందన్న దానికి cm revanth reddy అసెంబ్లీ వేదికగా చేసిన వ్యాఖ్యలను కూడా మనం చూడాల్సి ఉంటుంది. అదే అంశాన్ని ఇండస్ట్రీకి చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పటికే అసెంబ్లీ వేదికగా సీఎం చెప్పిన తర్వాత Allu Arjun ప్రెస్ మీట్ పెట్టి వాటన్నిటిని కూడా కొట్టిపారేసిన పరిస్థితి ఉంది. క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే దానికి కౌంటర్ గానే ఆ రోజు ఏం జరిగిందన్నది ఇప్పటికే పోలీసులు కూడా హైదరాబాద్ సిపి మొత్తం వీడియో ప్రజెంటేషన్ కూడా ప్రజెంట్ చేసిన పరిస్థితి. ఇదే అంశాన్ని మరోసారి ఇండస్ట్రీ పెద్దలు, ఎందుకంటే దీంట్లో డైరెక్టర్లు ఉన్నారు, ప్రొడ్యూసర్లు ఉన్నారు, సినిమా హీరోలు కూడా, ప్రముఖ హీరోలు కూడా ఉన్నారు. కాబట్టి వీరందరూ కూడా ప్రభుత్వం